Good morning everybody. I'm Dr.Ayodhyark Psychiatrist, Vijayawada. నమస్తే. మనకు సైకియాట్రీ పరిభాషలో బైపోలార్ ఎఫెక్టివ్ డిజార్డర్స్ అనేది చాలా ఇంపార్టెంట్, కామన్గా కనిపించే వ్యాధి. దీంట్లోనే మానియా, డిప్రెషను అంటే కొంతమంది రోగులు రెండు ఫేసెస్, అంటే మ్యానిక్ ఫేస్లోకి వెళ్తారు, డిప్రెషన్ ఫేస్లోకి వెళ్తారు, మధ్యలో నార్మల్ ఫేస్లో కూడా బేస్ లైన్లో కూడా ఉండొచ్చు. అంటే ఎలా అంటే గ్రాఫ్లో మానియా అనేది ఉన్న మన మనస్తత్వం నుండి పైకి వెళ్ళటం, డిప్రెషన్ అనేది ఉన్న స్థాయి నుండి కిందకి దిగజారటం. అంటే దీన్ని ఎలా క్లియర్గా వివరంగా చెప్పుకోవాలంటే, బైపోలార్ డిజార్డర్లో మానియా అనే కండిషన్లో ఆ జబ్బు వచ్చిన వ్యాధిగ్రస్తులు ఎలా ఉంటారంటే విపరీతమైన ఎనర్జీ లెవెల్స్, ఎక్కడ టైర్డ్నెస్ ఉండదు, ఎక్కువ మాట్లాడుతుంటారు, అతిగా మాట్లాడుతుంటారు, నాన్ స్టాప్గా మాట్లాడుతుంటారు, ప్రెషర్డ్గా ఓవర్ స్పీచ్ ఉంటుంది, ఎదుటి వాళ్ళకి మాట్లాడే అవకాశాన్ని ఇవ్వరు, నిద్రపోరు, అలసట లేదు, ఆ పని ఈ పని చేసేస్తా, అసలు ఇదంతా చిటికెల్లో చేసేస్తాను, అసలు ఎంత వాళ్ళ ఆలోచన విధానంలో ఎంత హైపు, ఎంత యూఫోరియా ఉంటుందంటే, అంత గ్రాండియోసిటీ ఎలా ఉంటుందంటే, అసలు మీకు ఎవరన్నా కార్పొరేటర్ తెలుసా అంటే నాకు సీఎం ప్రైమ్ మినిస్టర్ రేంజ్లోనే నేను మాట్లాడతాను, అసలు రోజు రాత్రి నిద్రపోయే ముందు వాళ్ళు నన్ను పలకరిస్తారు, నాతో మాట్లాడింది వాళ్ళు నిద్రపోరు అనే స్థాయిలో మాట్లాడతారు. అలాగే అది వాడు చూడటానికి గాలికి బక్కపలచగా గాలికి ఎగిరిపోతాడు అన్నట్లుంటాడు. అయితే మాట్లాడేటప్పుడు నేను అసలు ఎంత బలవంతుడంటే ప్రపంచంలో ఎంత గొప్ప రెజ్లర్ అయినా నేను ఒక్క గుద్దు గుద్దుతే పడిపోతాడు, జోబులో 100 రూపాయలు ఉన్నాయో లేదో తెలియదు, నా బ్యాంక్ అకౌంట్లో వేల కోట్లు మూలుగుతున్నాయి, నేను ఏం చేసుకోవాలో నాకు అర్థం కావట్లేదు అనే స్థాయిలో గ్రాండియోసిటీ ఉంటుంది. ఇది అబద్ధం చెప్పటం కాదు, వాళ్ళు మాట్లాడుతున్నది వాళ్ళకి కరెక్ట్ అనిపించి ఆ జబ్బులో అలా మాట్లాడతారు, నిజానికి అవేమీ లేవు. ఇలా రకరకాలుగా ఉంటారు. మరి ఈజీగా డిస్ట్రాక్ట్ అవుతుంటారు, ఈజీగానే కోపం వస్తూ ఉంటుంది, ఉద్రేకపడుతుంటారు. ఒక్కోసారి ఆ అగ్రెషన్లో తిట్టడం, కొట్టడం, డిస్ట్రక్టివ్గా కూడా తయారవడం అనేది జరుగుతూ ఉంది. కానీ మనుషుల్ని గుర్తుపడతారు, తెలివితేటలు బాగుంటాయి. ఇది ఈ యూఫోరియాలో చాలా హై ఎఫిషియెంట్గా నేను 100 పనులు చేసేస్తా అంటారు, అది ఇది కలబెడతారు, ఏ పని పూర్తిగా చెయ్యరు. రైట్? సో జడ్జిమెంట్ కూడా రాంగ్ జడ్జిమెంట్స్ ఉంటాయి. నేను అది చేస్తా, ఇది చేస్తా, ఇది ఇన్వెస్ట్ చేస్తా. కొంతమంది ఆ టైంలో లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్తో, రాంగ్ జడ్జిమెంట్తో, జబ్బుతో. సో దీన్ని మామూలుగా కొత్త వాళ్ళు చూస్తే ఇతను చాలా యాక్టివ్, చాలా మంచి ఊపులో మాట్లాడుతున్నాడు, ఇతను చాలా మేధావా, మహామేధావా అన్నట్లుగా ఉంటుంది. కానీ అతని గురించి తెలిసిన వాళ్ళు ఏంట్రా నిన్నటిదాకా స్తబ్దంగా చక్కగా ఉండేవాడు, ఏంటి ఇంత హైప్గా మాట్లాడుతున్నాడు, అతిగా మాట్లాడుతున్నాడు, ఏమైంది వీడికి అని తెలిసిన వాళ్ళు మాత్రం గుర్తుపడతారు. తెలియని వాళ్ళు ఏదో ఇతను చాలా యాక్టివ్, జోవియల్, మహామేధావి, చాలా స్పీడు అనుకునే ప్రమాదం కూడా లేకపోలేదు. దీన్ని బైపోలార్ ఎఫెక్టివ్ డిజార్డర్...మేనిక్ సైకోసిస్ అనే వ్యాధిగా గుర్తించాల్సి వస్తుంది. ఈ వ్యాధి అనువంశికంగా, హెరిడిటరీగా, జెనెటిక్గా కొన్ని కుటుంబాల్లో రన్ అవటం జరుగుతుంది. మెదడులోని కొన్ని కెమికల్స్ యొక్క ఇంబ్యాలెన్స్ వల్ల కూడా ఈ వ్యాధి మనకు కనిపించడం జరుగుతూ ఉంది. మరి ఈ వ్యాధిని మామూలుగా ఒక యుక్త వయసు నుండి ఒక 45-50 ఏళ్ల వయసు మధ్యలో ఎప్పుడైనా వచ్చే ఇబ్బంది ఉంది. మరి ఈ వ్యాధిని మనం అలా వదిలేస్తే వాళ్ళు చాలా ఇబ్బంది పాలవుతారు, సమాజంలో నగుబాటు పాలవుతారు. ఈ వ్యాధిగ్రస్తుల్ని గుర్తించినట్లయితే సైకాట్రిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళి ఈ రోజున చక్కగా mood stabilizers, anti manic medication treatment అనేది అందుబాటులో ఉంది. అవసరాన్ని బట్టి హాస్పిటల్లో ఉంచడం, అవసరమైతే ఇతరత్ర చికిత్సలు కూడా ఆ పేషెంట్కి చేయటం, అతన్ని అతి త్వరితంగానే నార్మల్ స్టేజ్కి తీసుకురావటం, ఆ తర్వాత డిశ్చార్జ్ అయ్యాక కూడా కొన్నాళ్ల పాటు మెయింటెనెన్స్ యాక్టివ్ మెడికేషన్ ఫస్ట్, ఆ జబ్బు లక్షణాలు తగ్గాక మెయింటెనెన్స్ మెడికేషన్, తర్వాత ప్రొఫిలాక్టిక్ మెడికేషన్, మళ్ళీ వ్యాధి రిలాప్స్ అవ్వకుండా ఇలా సైకియాట్రిస్ట్ యొక్క పర్యవేక్షణలో ట్రీట్మెంట్ జరగటం కరెక్ట్. ఈ వ్యాధిలోనే రెండో ఫేస్ ఉంది. ఇది మానియా అయితే అది డిప్రెషన్. దాని గురించి మళ్ళీ మనం ఇంకొక ఎపిసోడ్లో చెప్పుకుందాం. Thank you. Me Dr.Ayodhyark Psychiatrist. నమస్తే.